హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు, బాగున్నారా? మేము కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయ్యాము. మిమ్మల్ని మేము పరిచయం చేసుకోవాలనుకుంటున్నాను. నా పేరు సమ్మక్క. ఎలా ఉంది పేరు, బాగుందా? అయితే నేను గంగ ఫ్యామిలీకి, లత ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తిని. మీరు ముందు ముందు చూడబోతారు కదా. వీడియో స్టోరీ అయితే చాలా చాలా బాగున్నాయి. మీరు వీడియో చూడగానే మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్లుని హాలని ప్రెస్ చేయండి. స్వీట్కి ఏం జరిగింది, గంగ ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకుంది, గంగకి ఏమవుతుంది, అలా ఎందుకు పరిగెత్తింది, గంగని ఎవరు కాపాడతారు అనేది వీడియోలో ఉంది ఫ్రెండ్స్. వీడియో అయితే చూసి వెంటనే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ చాలా ముఖ్యం. మీరు లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. విశేష్ ఉన్న వాళ్ళకు విశేష్ చెప్తున్నామండి. కొంతమంది విశేష్ ఎందుకు చెప్పట్లేదు అని అడుగుతున్నారు. లేదు, మేమైతే విశేష్ మానలేదు, చెప్పలేదు. నిన్న మొన్న ఎవరు కామెంట్లో పెట్టలేదు, అందుకే విశేష్ చెప్పలేదు. ఇరవై డేట్కు, ఇరవై ఒకటికి, ఇరవై మూడుకి ఉన్నాయి. ఖచ్చితంగా చెప్తాం ఫ్రెండ్స్. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి స్టోరీ చేసుకుందాం. వీడియోకి వెళ్ళిపోదాం పదండి, మరి ఇంకెందుకు ఆలస్యం. ఈ బర్రె పరిగెత్తనికనే వస్తలేదు. నేనే అంటే నాకంటే డబల్ ఉన్నది ఇది దొంగ ముండా. దాన్ని ఏమన్నదో ఏమో గంగను. గంగ పరిగెడుతూనే ఉన్నది, ఆడి కురుకుతుంది. ఏం కాతా సెలర పడుతుందా ఏమి? ఇంత జరిగినాక నా బతుకు వేస్ట్. ఊర్లో ముఖం పెట్టుకొని నేనేమంట తిరగాలి, నేను ఎటు పోవాలి? నా బిడ్డకి ఇట్లాంటి పనులు చేస్తుంది. ఇట్లాంటి పనులు మా ఇంట వంట లేవే అమ్మా. నేనేం చేతు, ఎటు పోదు? నాకు సావే ఇంకా మార్గము, అందుకే నేనే చస్తా. నేను చేస్తే ఇవన్నీ ఏమి చూడకుండా పోతా. నా వల్ల కాదు. వాళ్ళ ఏ చెవుల వీళ్ళ చెవుల పడితే ఊరంతా తెలిసిపోతుంది. ఓ గంగక్క ఆగు! నువ్వు ఏం చేస్తాండవు గంగక్క? నాకేం అర్థమైతలేదు నీ పని. ఆ ఇదేమో పానగండం మీదకి తెచ్చుకునేటట్టున్నావు కదా నువ్వు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఆ ఇంతమంది ఉన్నాము, మమ్మల్ని అందరినీ కన్ను మిట్కరించే లోపే ఆ వచ్చి చెలరపడతానని పరిగెత్తుకుంటా మమ్మల్ని ఆగం పట్టిస్తివి. ఆ పిల్లల్ని ఎవరికి వేసిపోతావా నువ్వు? బతికే ఆగమైతుంది చెల్లె, నేనేం చేతనే అవ్వా, నాకేం కనబడతలేదు, ఇంకా సావే మార్గం అనుకుంటున్నానే అవ్వా. నా వెనక ముందు ఏమన్నా జరిగితే వాడు చూసేటందుకు దిక్కులేడే అవ్వా. నా కూతురు ఇట్లా చేస్తుందని నేను అనుకోలేదు. ఊళ్ళో పేరు పెట్టుకున్న మంచి పేరు వచ్చింది నాకు, కానీ ఇట్లాంటి పనులు చేస్తుందని నేను అనుకోలేదే అవ్వా. ఆగో ఆగమైతాంది, అదైతాంది, ఇదైతాంది అంటున్నారు. ఏమైతుంది అసలు?
ఇద్దరి మధ్యలో ఏం జరుగుతుంది నాకేం అర్థమైతలేదు. అగనే నాకు పిచ్చి లేచేటట్టుంది. ఆ గంగకి ఏమైంది? ఎందుకు చావాలనుకుంటుంది? ఏం కథ? అరే దేవుడా, ఇదేం గోసొచ్చే నాకు. ఆ తలనొప్పి వస్తుంది నాకు. గంగ నాగబట్టడానికి ఉరుకుతుంది, దీన్ని నాగబట్టడానికి నేను ఉరుకుతున్నా. ఏం జరుగుతుందో ఒక క్షణం నాకేం అర్థం కాలేదు అసలు. నాకు చెప్పకుండా ఇది ముచ్చుముఖంది ఏదో కథ అల్లుతాంది. ఆ నాకు చెప్పకుండా ఈ గంగ కూడా ఏదో కథ నడిపిస్తాంది. అందుకే నాకు బుర్ర వేడెక్కుతాంది. అడుగుతా, ఏ పోయేమన్నా కాని పోయి అడుగుతా. గంగా, నువ్వెందుకు ఏడుస్తాన్నవే? నాకేం అర్థమైతలేదు, జర చెప్పరాదే గంగా. ఆ అట్లురుకొస్తివి, ఇంట్లో చస్తా అంటాని, బావిలో పడతా అంటాని పోతివి. మరి ఏం జరుగుతుంది, ఏం కథ? పెద్ద మనిషిని నేను ఓదాన్ని ఉన్నాను మర్చిపోతున్నావా నా గురించి? ఆ ఏమనుకుంటున్నావు నువ్వు? ఏం చేద్దామనుకున్నావు?
ఓ గంగా, పిచ్చిదాని వాయే, గట్లు ఉరికినవు. నాకు విషయం ఏందో తెలియదు కానీ నువ్వు గట్లు ఉరికేసరికి నాకు భయమైంది. నీ వెనక నేను ఉరుకుతున్నా. ఎందుకు ఉరికినావు నువ్వు? ఏం చేద్దాం అనుకున్నావు గా చెరువులకు పోయి?
నీకేమైంది, ఏం కష్టం వచ్చిందో చెప్పరాదే గంగా. ఇప్పటిదాకా పిక్నిక్ వచ్చి సంతోషంగా పిల్లలతో అందరితో మంచిగా ఆడుకుంటివి, బంగారం గురించి మాట్లాడుతీవి, పిల్ల పెళ్ళి ఎట్లా చేయాలని అంటివి. అప్పటిదప్పుడే కష్టం వచ్చిన అదే నీ పెళ్ళి పిల్ల పెళ్ళికి వచ్చినప్పటికీ ఎవరమన్నా హెల్ప్ చేస్తాం పాటు అదంతా గుర్తు చేసుకొని గిట్లా చేస్తే ఎట్లా చెల్లె చెప్పు.
అయ్యో గంగా, నా వల్లే నువ్వు ఏడుస్తున్నావు, నాకు బాధ అవుతుంది. నేను ఎందుకు చెప్పి కూర్చున్నానే నీకు? చెప్పకపోయినా అయిపోయేది. నేను దరిద్రం దాన్ని చెప్పి కూర్చున్నా అంతా. ఇప్పుడు నువ్వేమో సామనుకోయేటట్టు చేసిన నేను.
నేను ఏ పాపం చేసిందే నర్సక్క? నేను తెలిసి తెలిసి ఎవరికి అన్యాయం చేయలేనే నర్సక్క. నాకు దేవుడికి ఇట్లాంటి పరీక్ష పెడుతున్నాడేమే నర్సక్క. నా బిడ్డకు అన్యాయంగా ఇట్లాంటి అలవాట్లు నేర్చుకున్నదేమే, ఎవరిని చూసి నేర్చుకున్నదో ఏమో, ఊళ్ళో ముఖం పెట్టుకోకుండా అయిపోతుందే నర్సక్క. నేను ఎటు పోదు, ఏడో చత్తునే నర్సక్క. ఏమన్నా అయిందంటే రేపు నా నోట్ల నోట్లు మూస్తారే నర్సక్క. వెనక ముందు చూసుకోనికి ఎవరు లేరే నర్సక్క. అయ్యో శల్యా, ఊకో ఏ ఊకో. ఏం చేసిందే స్వీట్, ఏం చేసిందే చెప్పే. పానం మీకెందుకు తెచ్చుకుంటున్నవే నువ్వు? మేము లేమాయే నీకు చెప్పనికి, మేము లేమా శల్యా? నువ్వు గిట్లాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంటున్నవే గంగా? నువ్వు నాకు చెల్లెలాంటి దానవే గంగా. నువ్వు గిట్లాంటి నిర్ణయం తీసుకుంటే మేమున్న కూడా వేస్తే గంగా. గంగా, నువ్వు ఒక్క నిమిషం ఇట్లా కూర్చో, నువ్వు గాబర పడకు. నేను చెప్పిన మాటను ఏమైందో నాకు చెప్పు, దానికి ఏదన్నా ఒక పరిష్కారం ఉంటుంది కదా గంగా. ఆ ఎందుకు ఏడుస్తున్నావు? మేము చెప్తాం ముక్కో, నువ్వు ఏడవకు.
ముందు గీ మంచినీళ్ళు తాగు. చెప్పు ఇప్పుడు నిదానంగా చెప్పు, ఏం జరిగింది, ఎందుకు నువ్వు చావాలనుకున్నావు, ఈ విషయం నాకు చెప్పు. ఏం లేదు నర్సక్క, ఇగో హరిత కంట్ల పడ్డదంట స్వీటీ, ఎవరినో లవ్ చేస్తున్నదంట. వాడు మన ఊరు చివరికి వచ్చి రెండు మూడు సార్లు చాటు చాటున మాట్లాడిందంట. ఫోన్ నంబర్లు ఫోన్లు తీసుకొని రోజు మాట్లాడుతూనే ఉన్నారట. నేనేం చేతు నేను నర్సక్క, నా మొగనికి తెలిస్తే నన్ను నా బిడ్డని ఇంట్లోకేం చెల్లగొడతాడే నర్సక్క. మనము పిక్నిక్ వచ్చినాం కదా, పిక్నిక్ వచ్చిన దగ్గర కూడా వాడు వచ్చిండంటనే, చాటున పోయి మాట్లాడిండంట. ఎవరి కంట్లనన్నా పడితే ఎట్లుంటదే నర్సక్క, నాకు ఇదంతా తలుసుకుంటే బతకాలనిపిస్తలేదే, ముందు ముందు ఇంకేం జరుగుతుందో ఏమో అనిపిస్తుంది నర్సక్క. అయ్యో ఎవరిని చూసి నేర్చుకుందో, ఎక్కడనో పిల్ల సుంటిది కాదు కదనే, మరి ఏం చేస్తావే మరి, గాదానికి గిట్లాంటి నిర్ణయం తీసుకుంటావే, పోర్ని మందలించాలే. రేపు పెద్ద చదువుల కోసము పై చదువుల కోసం పంపిస్తావు, మరిగా ఏం చేస్తావు చెప్పు, ఎప్పటికి చూసుకుంటా కూర్చుంటా ఆమె వాళ్ళని. నువ్వు గీదానికి పానం తీసుకుంటా అంటే ఆ పోరలు ఆగమైపోరాయే గంగ. నువ్వు పిచ్చిగా ఆలోచించి ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటావే, ఇంకేం జరిగిందో అంటాను నేను అనుకుంటున్నా. పిక్నిక్ వచ్చిన సంతోషం కూడా లేకపోయినా నర్సక్క, నాకు పిల్లలకు సెలవులు వచ్చినాయి, కొంచెము తావు తప్పించినట్టు అవుతుంది, పోదాం రండి ఆంటీ వచ్చిర్రు. కానీ ఈ విషయం ఇంటికాడ గమనించకపోతేనే నేను. ఆపు ముయ్యు నోర్ముయ్, ఏడవకిగను నడు, నేను ఆ పోర్ని పిలుచుకొని మందలిస్తానాడు. ఒకటి రెండు చెంప మీకనే వేస్తే అదే చక్క అవుతుంది. నువ్వు దానికి ఏడ్చుకుంటా సెలర పడతా అని పానం తీసుకుంటా అంటావే, నువ్వు నలుగురికి ధైర్యం చెప్పేదానవు, ఆ లత జీవితం చక్కగా చేసిన దానవు నీ చేతుల మీదుగా, నువ్వు దానికి భయపడుతున్నావు వణుకుతున్నావు. నడు పోదాంపా, దాన్ని ఇంటికాడికి పోయిన తర్వాత పిలుచుకొని మంచిగానే వాయిస్తా చెంపి చెంప, నువ్వు నడు.
ఎల్లవాడ గడ్డి ఉంది చూడు, గడ్డి మంచిగా తీయండి, మంచిగా చూడండి, అన్ని చూసుకుంటా చేయండి జర పని. చూస్తున్నా తల్లి, తీస్తున్నా జరాగు, అన్ని చూసుకుంటా తీస్తున్నా. కాలం ఎండ కొడుతుంది ఒక దిక్కు మీదకించి. ఇప్పుడు తొమ్మిది అయింది, తొమ్మిదికి ఎండ స్టార్ట్ అయింది చూడు. ఇక కాలం ఎట్లా తయారైందో ఏమో.
నిజమేనమ్మా, ఏం కాలమో ఏమో. పొద్దుగాల తొమ్మిదిన్నర నుంచి మొదలైతే ఎండ ఇక సాయంత్రం ఐదు గంటల దాకా అట్లనే ఉంటుంది. ఎండకు బయటికి రావాలంటే భయం అవుతుంది. కానీ ఇక పని చేసుకోకపోతే ఇక ఎట్లా బతుకుతాం ఇక మనలాంటి వాళ్ళు?
చేయకపోతే ఏం చేస్తాం ఇక, చెయ్యాలి, చేస్తేనే ఇంత నోట్లకు ముద్ద పోతుంది, లేకపోతే ఇక ఇంట్లో వంట ఎడికైనా అవుతుంది. అవును కానీ నిన్న గంగా నర్సక్క అందరు కలిసి ఏదో పిక్నిక్ ఎడుకో పోయిరు కదా, ఆడేమో అయిందంట, స్వీటీ అంట ఏమో ఏమేమో మాట్లాడుతున్నారు అమ్మ ఊర్లో, ఏమైంది అసలు?
నీకు ఊర్లో ముచ్చట్లన్నీ కావాలి, ఎట్లా తెలుస్తాయో ఏమో మరి, అన్నీ తెలుస్తాయి అమ్మ నీకు. ఒకటి కాదు రెండు కాదు, ఊర్లో మా ఇంట్లో అందరూ ముచ్చట్లు తెలుసుకుంటావు. ఏ ఒక నాకేం తెలుసా, ఇంట్లో పోయి చూస్తానా అడుగు తెలుసుకుంటానా నేను. ఎవరో అంటుంటే నాకు చెప్తుంటే నాకు తెలుస్తుంది. ఇక నేను పోయి అందరు ముచ్చట్లు నాకే కావాలని ఇక నేను అడుగుతా, మరి నువ్వు మరీ మాట్లాడతావు ఏమో కానీ. నేను కూడా విన్నా, ఆ గంగ బిడ్డనంట ఎవరో పోరడంట పిక్నిక్ కాడికి ఏమో అయిందంట, మరి ఏమో అన్నారు కానీ నాకు కూడా సరిగ్గా తెలియదు ఏం జరిగింది ఏమో మరి. అదే మరి లేని ముచ్చటనా ఏమన్నా ఉన్నదే కదన్నా అందరు అనుకుంటున్నారు, అందుకే అడిగినా మరి ఏమన్నా తెలుసా అని. లేకపోతే వాళ్ళ గురించి నాకేం పట్టింపమ్మా. ఏమో మరి ఏమైందో ఎవరికి ఎరక, ఇక వాళ్ళకే తెలియాలి ఏం జరిగిందో నాకు కూడా తెలియదు మరి ముచ్చట.
నీకన్ని మంది ముచ్చటనే కావాలి, పని చేయండి ముందు, ముచ్చట్లు పెట్టిరు బాగానే. కానీ
అగో గీనకేమైతుంది ముచ్చట పెట్టుకుంటే పోనక్కడ మనకెందుకైనా.
సరిగ్గా అమ్మ గడ్డి, అగో గడ్డి గట్లనే ఉంచినావు గడంతా అటు పక్కపోయినావు మళ్ళీ.
తీస్తున్నది పోతనే లేదు, గట్టిగుంది, తీస్తూనే ఉన్నాయినా కానీ. నెల్లక్క ఏం కూర తెచ్చినావు ఈరోజు? నేను చిడుగు బొడుగు ఇంత అన్నము బెండకాయ కూర కట్టుకొని వచ్చిన, అది ఎట్లయిందో కూడా తెలియదు. ఇక తొందర తొందర పెట్టిండి నన్ను ఏమో పనికి రమ్మని తొందరగా వచ్చిన. ఇక నడువుండి ఇక తినడానికి కూడా పోదాం, ఇగో ఇది గట్టి కూడా తిన్నాక ఇక మిగతా పని చేద్దాం. ఇక ఇలాగో తినే టైం కూడా అయింది కదా.
పిల్లలు పని తక్కువ, ముచ్చట్లు ఎక్కువ.
A few moments later.
రాయేమే వెళ్ళవా తిందు గాని, ఇంకేం మళ్ళాడుతున్నావు అన్నే? ఆ వస్తున్నా వస్తున్నా, గీ చేయి కడుక్కొని వస్తున్నా. ముసలోడు చూడే ముసల్తనానికి కుసుమగూడాలంట, గీ వయసులో పెళ్లి చేసుకున్నాడు, ఎట్లున్నారు చూడు ఇద్దరు. పని ఎట్లా చేపిస్తున్నారు చూడు. మనము పక్కూరైనా కానీ వచ్చి పని చేస్తున్నాం మన దగ్గర. కనీసం లత ఎట్లున్నదవ్వా, నా కూతురు ఎట్లున్నదవ్వా అని ఒక్కనాడని అడిగిన అడవీడు ముసలోడు. ఇగో వీని నాటకాలు నేను భరిస్తున్నానంటే వీని భూమి కౌలు పట్టుకున్నామంట అని భరిస్తున్నానే, లేకపోతే నేను ఎందుకు భరిస్తుంటేనే. వాడు వాని వేషాలు ముసల్తానానికి ముసలిదాన్ని చేసుకున్నాడు, సోకులు పడతాడు ఇక వాడు. ఆ చేయండి చేయండి పని చేయండి అంట అని ఇక పానం తింటాడు, వెనకెనకలు నిలబడతాడు గాడిదిగాడు దరిద్రుడు. పోనీ అక్కడ ఇక ఏమనగా వాడనట్టు. మనకి ఇంకో దగ్గర పని దొరకకుండా వీని దగ్గర పని మానేయకుండా ఉండుట్లా ఊకే వీన్ని పట్టుకొని పాకులాడుంది. లేకపోతే వేరేల దగ్గర చూసుకోకుంటే మా మనము పోనీగా అక్కడ చేయాలి, చేసేదాకా తప్పదాయి మనకు. తిని తినిగా వాడు డబ్బునే తిని అయిందా అయిందా అని మళ్ళీ మీద నిలబడతాడు.
దేవత తనే ఒక దేవత ముఖము.
ఏమో, అయిందా వంట? ఇంకా కాలేదా? ఎంతసేపే కిచెన్ లోనే ఉంటావు?
ఆ, అవుతుందండి. ఎంతసేపు ఎంతసేపు అంటున్నారు. ఒక్క గంట సేపు పిల్లల్ని పట్టుకోవడానికి మీకు ఏడుపు వస్తుంది. మరి పొద్దంతా నేనెలా ఒప్పుకుంటున్నా?
పిల్లల గురించి కాదోయ్, ఆకలేస్తుంది.
అయ్యో, ఆకలేస్తుందా అండి? ఒక్క హాఫ్ అన్ అవర్లో తీసుకొని వచ్చేస్తానండి. మీరు వెళ్ళి పిల్లల్ని ఆడిపిస్తూ ఉండండి. మొత్తం వంట అయిపోయినట్టే. ఇంకా ఈ పెరుగు కలిపి సాంబారు పోపేస్తే అయిపోతుందండి.
సరే మంచిదోయ్, నువ్వు ఎప్పుడు పెడితే అప్పుడు తింటాను. మరి ఏం చేస్తానిగా, ఆడళ్ళ రాజ్యం ఉంది ఇంట్లో, ఎప్పుడు పెడితే అప్పుడు తినాలి. ఆకలి వేస్తుందన్నా కూడా పని అంతా అయినాకనే కదా పెడతారు. పిల్లలుంటే మరి నువ్వు పిల్లల్ని చూసుకున్నాక భర్తను చూసుకుంటారు.
అబ్బో, మీరేనా మాట్లాడేది?
ఆ నేనేనోయ్ మాట్లాడేది.
ఆడళ్ళ రాజ్యం ఉందా? ఎక్కడండి? మీ పెత్తనమే నడుస్తుందిగా ఇంట్లో, ఆడళ్ళ రాజ్యం ఎక్కడుంది? అగో ముగ్గురికి ముగ్గురు వంట చేస్తున్నట్టున్నారుగా, ఇంకేం ఆగుతుంది వంట? డబ్బునైపోతుంది ఇక. లతకి ఇక బాధనే లేదు. రాజు చేస్తున్నాడు, రాజబిడ్డ చేస్తున్నది, లత చేస్తున్నది వంట.
అగో ఎల్లక్క, నువ్వా? రా రా.
బాగున్నావా ఎల్లక్క? బాగానే రోజులాయే కనిపించక. ఆ బాగున్నా లత, నువ్వు బాగున్నావా? నీ బిడ్డలు ఏమంటున్నారు? బాగున్నారా? ఆ రోజు హాస్పిటల్కి వస్తే ఇక మళ్ళా ఉయ్యాల ఫంక్షన్ చేస్తారేమో అని ఎదురు చూస్తున్నాం, ఫంక్షన్కి అయితే వద్దామని. చేద్దాం ఇక, మా అత్తయ్యనేమో తీర్థయాత్రలకు పోయింది కదా ఎల్లక్క. ఇక పెద్ద మనిషి లేకపోతే చేస్తే బాగుంటుంది. ఐదు నెలలకు చేద్దామంట అని అంటున్నారు. చిన్నగా ఇంట్లోనే ఇరవై ఒక్క రోజుకి ముట్టించింది, అయిపోయింది. ఇక మా అత్తయ్య వచ్చినాకనే ఎల్లక్క చేసుడు.
సరే, మీరు మాట్లాడుకుంటా ఉండండి, నేను ఈ పొట్టిదాన్ని నిద్రపుచ్చుతాను.
చెప్పెళ్ళక్క, ఏదో పని మీద వచ్చినట్టున్నావు. ఏం పనే? నీకు విషయం చెప్దామని వచ్చిన. గంగ కూతురట ఎవరినో లవ్ చేసిందట కదా, నిజమా? అయ్యో అవునా, నాకు తెలియదు ఎల్లక్క ఈ విషయము. నీతో ఎవరన్నారు ఎల్లక్క ఈ మాట? ఇంకెవరే, వాళ్ళు పిక్నిక్ పోయిన దగ్గర ఆ నోట ఈ నోట బయట పడ్డది. వాడు పిక్నిక్ కాడికి కూడా పోయిందట. ఇక గంగనేమో చెర్ల పడతా అంట అని పోయిందట. ఇక నాకు భయమయ్యి ఆ విషయము తెలివంగానే ఇక్కడ వచ్చిన. మల్లక్క ఆ విషయము మల్లక్క కూడా బయట పెట్టింది అనుకో ఈ విషయాన్ని, ఇక ఊరంతా డప్పు సాటించినట్టే అనుకో. ఇక బయట పెడుతుంది ఆమె, మొత్తం బాజార్న పడేస్తుంది సంసారము. అగో నిజమా? నాకు ఈ విషయం తెలియదు మరి, నేను ఇంట్లోనే ఉంటా, నాకెవరు చెప్తారంటని ఎల్లక్క. ఇక నేను తెలిసిందంటే ఇక రాకపోతే బాగుండదేమో. ఆ పా మరి గంగ దగ్గరికి పోయి అన్నత్తాము. అవు వస్తావు కానీ మరి రాజకేమంటని చెప్తావు? నేను కూడా గంగ నాల్సుకొస్తేనే విషయం అంతా బయట పడుతుంది అనుకుంటున్నా. ఇక మనము మనసులో పెట్టుకొని ఊకుంటే మనకే విషయం తెలియదు. గంగ చెర్లవాడి సస్తాను ఎందుకన్నది ఆ పోరు చేసిన దానికి, దాన్ని రెండు మూడు కొట్టకనంట ఈ పోరు గిట్ల చేసుకుంటా, అది నాకు అర్థం కాదు. నీకు మంచి బుద్ధులు చెప్పి సంసారం గురించి అన్ని విధాలా చెప్పిన గంగ గిట్లాంటి పని చేస్తా అదే ఊరందరికీ ఓ మాట ఈ గంగ ఓ మాట, పాపం ఎవ్వరు తెరువోదే గంగ. అయ్యో గంగా సుంటిదే ఎల్లక్క, అదొక్క చిన్న మాట అన్న కూడా పడది ఎల్లక్క. ఎంతగానో బాధ అయిందో దానికి సావాలనుకున్నదంటే. అయ్యో దేవుడా ఏం చేతు, పొయ్యన్నస్తపా, నేను రాజుతో ఈ విషయం చెప్తాపా ఎల్లక్క. లేదే రాజుకు తెలిస్తే మంచిగుంటుందో మంచిగుంటుందోనే, మళ్ళా గంగ కూతురు గిట్లాంటి పని చేసింది అని వాని మనసులోగా మచ్చ పడుతుంది. వద్దు ఆయనకేం చెప్పొద్దు, నువ్వు కూడా రావద్దు, నువ్వు ముందే బాలెంతవు, బయటకు ఎట్లొస్తావే, ఆ తొట్టెల గాంధీ ఏం గాంధీ బయటకు వస్తా అంటున్నావు, విషయం చెప్దామంట అని వచ్చిన అంతేగాని ఇక నిన్ను తీసుకొని పోతున్నంటే నన్ను ఊళ్ళో కూడా చూసినావు గంగని తీసుకొని పోతుంది, గంగ దగ్గరికి ఎల్లక్క లతను దులుకొని పోతుందంటే ఏదో మ్యాటర్ ఉన్నది అని వాళ్ళిగా వీళ్ళిగా మాట్లాడుకున్నడుకు నాకు చెవులకి రక్తం వస్తుంది. నాకు ముందే ఆ మల్లక్క మాట్లాడే మాటలకు అసలు ఆమె దగ్గర కూసోబుద్ధి కాదు, నిలబడబుద్ధి కాదు. ఇక ఊళ్ళో అందరూ నన్ను మాట అంటే నేను అడలేను చెల్లె, వద్దు నేను నీకు ఈ విషయం చెప్దామంటాను వచ్చిన, ఇక చెప్పినా పోతున్నా. ఇక రాజాకి చెప్పకుండా ఎట్లనన్నా దాచిపెట్టు. అయ్యో స్వీటీ ఎంత పని చేస్తివే, ఇట్లాంటి ఆలోచన నీకెందుకు వచ్చిందే స్వీటీ? మన ఊర్లో గంగ పేరు మంచిగుంది, అనవసరంగా నువ్వు గంగ పేరు పాడు చేస్తేవి కదనే. మీ అయ్యకు తెలిసిందంటే ఆయన కూడా మంచోడు కాదు, ఎందుకు ఇలాంటి పని చేస్తేవి స్వీటీ?
సంజన దిగవేంటే ఇంకా? Coming mummy. షబ్బా చిట్, ఈ పబ్లిక్ ఉన్నారే చాలా చాలా ఓవర్ చేస్తున్నారు. ఈ ఎండల్లా ఎలా తిరుగుతారో ఏంటబ్బా. మనం ఒక్కరోజు రెండు రోజులు వెళ్తేనే మనకి ఇంతగా చెమటలు వస్తున్నాయటే ఎప్పుడు ఎలా తిరుగుతారు బేబీ వీళ్ళంతా? అసలు వెళ్ళి తొందరగా ఏసీ కింద చేద తీరాలి, రెస్ట్ తీసుకోవాలి. పద పద పద. అవును బేబీ, వెళ్ళేటప్పుడు లేదేంటి ఫ్లవరు ఇప్పుడుంది నీ జుట్టులో, ఎక్కడి నుంచి వచ్చింది? ఏం ఫ్లవర్ మమ్మీ? నీ జుట్టులో కొత్తగా కనిపిస్తుంది, ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు లేదా ఫ్లవరు, ఇప్పుడు వచ్చేసింది. ఎక్కడి నుంచి వచ్చింది అనేది డౌట్ నాకు. యా, ఎక్కడి నుంచి వచ్చిందబ్బా ఈ ఫ్లవర్? నిజంగా నేను పెట్టుకోలేదు కదా. సరేలే, దాని గురించి ఆలోచించి టైం వేస్ట్ చేయడం ఎందుకు, పడేసే అక్కడ. కమాన్. అబ్బో వీళ్ళు వీళ్ళేషాలు, రిచ్ పీపుల్ కదా వీళ్ళు, అంతా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు. వీడియో చూసారు కదా, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. వీడియోలో చాలా చాలా ట్విస్టులు ఉన్నాయి. నర్సక్క స్వీటీని మందలిస్తుందా? నెక్స్ట్ వీడియోలో చూడాలి. మళ్ళీ స్వీటీ కోసం వేరే సిటీకి వెళ్ళాల్సి వస్తుంది, కాలేజ్ చేస్తుంది కాబట్టి బాలుకి స్వీటీకి ఎలాంటి సంబంధాలు ఏర్పడతాయి, వాళ్ళు విడిపోతారా, కలిసి ఉంటారా, గంగ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూడాలి ఫ్రెండ్స్. మీరు ఇంకా మంచి మంచిగా రెస్పాన్స్ ఇస్తూ ఉంటే, కామెంట్ చేస్తూ ఉంటే మేము ఇంకా మంచి స్టోరీస్ అయితే మీకు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
నర్సక్క ఏం చేస్తుంది, వాళ్ళకి ఎలాంటి సలహాలు ఇస్తుంది, వాళ్ళ మ్, ప్రేమాయణం ఇంకెంతవరకు వెళ్తుంది, సిటీలో వచ్చిన కొత్త ఫ్యామిలీ వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లేంటి, వాళ్ళ పరిచయాలు తర్వాత ఆ, వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. సురేఖ గారు అంటున్నారు విసెస్ ఎందుకు చెప్పట్లేదని. విసెస్ చెప్తున్నామండి, నిన్న మొన్న పెళ్లిలు బర్త్డేలు ఎవరి లేవు కాబట్టి చెప్పలేదు. నెక్స్ట్ ఇంకా ఇరవై డేట్కి ఎవరిదో ఉంది పెట్టారు, వాళ్ళకు కూడా విసెస్ చెప్తాము రేపు వీడియో చేసినప్పుడు ఖచ్చితంగా. మీరైతే సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందనేది మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.